హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను ఒక కొత్త రకమైన prasadam రెసిపీ చూపిస్తున్నానండి. మనందరం ఎప్పుడు నైవేద్యంగా పెట్టేవి పులిహోర, దద్దోజనం, వడలు, పూర్ణాలు, బొబ్బట్లు ఇవే కదండి. అయితే ఈరోజు నేను ఒక కొత్త రకమైన prasadam రెసిపీ చూపిస్తున్నాను. ఇది ప్రసాదంగానే కాదు అండి, ఇప్పుడు మనకి రాఖీ పౌర్ణమి కాబట్టి రాఖీకి కూడా చేసినట్టుగా ఉంటుంది. అలాగే మనకి sweet తినాలనిపించినప్పుడు ఈ రెసిపీని అయితే ట్రై చేయాల్సిందే అండి. మరి లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కరెక్ట్గా నేను ఈ కప్పుతో అన్ని మెజర్మెంట్స్ని తీసుకుంటున్నాను. ఈ కప్పు కొలతతో చూపిస్తాను, చూసేయండి. ఒక ప్యాన్లోకి ఇలా ఒక కప్పు నిండా బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండిని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని ఈ విధంగా వేయించుకోవాలి. ఇది ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పడుతుంది పిండి వేయించుకోవడానికి. నేనైతే ఒక సిక్స్ మినిట్స్ అయితే ఈ బియ్య పిండిని అయితే వేయించానండి. మనకు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అప్పటి వరకు వేయించుకొని దీన్నంతా ఒక ప్లేట్లోకి అయితే పక్కకు తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక కప్పు బియ్య పిండికి రెండు కప్పుల పాలను తీసుకోండి. నేను కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. ఇలా పాలను తీసుకొని పాలని కూడా లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఈ విధంగా మీగడ కట్టకుండా ఇలా గరిటెతో తిప్పుకుంటూ పాలని మరిగించుకోవాలి. కొంచెం పాలు చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. నేను ఒక పది నిమిషాల వరకు మరిగించాను. ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు పాలను మరిగించాలి. ఈ విధంగా మరిగించిన తర్వాత ఇప్పుడు మనం ఒకే కప్పుతో కొలతలని కరెక్ట్గా చూసుకోండి, sweet కరెక్ట్గా వస్తుంది. ఒక కప్పు బియ్య పిండికి రెండు కప్పుల పాలు సరిపోతే ఒక కప్పు షుగర్ సరిపోతుంది. ఇలా ఒక కప్పు నిండా షుగర్ని కూడా వేసుకొని ఈ చక్కెర మొత్తం కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ మనకి ఇక్కడ చక్కెర కరిగితే సరిపోతుంది. చక్కెర మొత్తం కరిగాక కొంచెం పాలు పల్చగా అవుతాయి చూడండి. ఇలా చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఇక్కడ కలర్ కోసం నేను పావు స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఫుడ్ కలర్నైనా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే కలర్ అవసరం లేదు అంటే ఇక్కడ పసుపుని స్కిప్ చేసుకోవచ్చు. పసుపును వేసుకొని ఇలా పాలల్లో మొత్తం కలిసేటట్టుగా గరిటెతో మంచిగా తిప్పుకుంటూ కరిగించుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఇది కూడా పాలల్లో కలిసేటట్టుగా మొత్తంగా కలుపుకోండి. ఇప్పుడు పావు కప్పు తురిమిన ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఇలా కొబ్బరి పొడిని కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ అంతా మంచిగా కలుపుకోవాలి.
ఈ విధంగా పాలల్లో కలిసేటట్టుగా మంచిగా కలుపుకోండి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ స్వీట్ని అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు నేను బాదం పౌడర్ని వేసుకుంటున్నాను. ఇది వేయించలేదండి బాదంలని, పచ్చి బాదంలనే పొడి చేసి పావు కప్పు పొడిని వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ బాదం పౌడర్ ప్లేస్లో కాజు పౌడర్నైనా యూస్ చేయొచ్చు. దీనివల్ల మనకి sweet టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా బాదం పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బియ్య పిండిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. పిండి ఎక్కడ ఉండలు కట్టకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకుంటూ పిండిని వేస్తూ ఉండాలి. ఈ కొలతలు అనేది కరెక్ట్ కొలతలండి. మీరు ఒకే కప్పుతో అన్ని కొలతలను తీసుకోండి, sweet పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఒకే కప్పుతో ఒక కప్పు బియ్యపిండి, రెండు కప్పుల పాలు, ఒక కప్పు చక్కెర, పావు కప్పు కొబ్బరి పొడి, పావు కప్పు బాదం పౌడర్ అయితే యూస్ చేశాను. కరెక్ట్ మెజర్మెంట్స్ అండి ఇవి. ఇలా బియ్యపిండిని మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బియ్య పిండి మొత్తం మనకు పిండి అనేది ఎక్కడా లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి కూడా పిండిలో కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. మనకి ఎప్పుడైతే పిండి ప్యాన్ నుండి సపరేట్ అయినట్టుగా ఇలా విడిగా వస్తుందో అప్పటి వరకు కలుపుతూ ఉండాలి. నేను ఒక టెన్ మినిట్స్ వరకు కలిపానండి ఇది. చూడండి, ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు పిండిని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలిపితేనే మనకు పచ్చివాసన లేకుండా ఉంటుంది పిండి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఎప్పుడైతే మనకి ప్యాన్ నుండి సపరేట్ అవుతుందో ఇప్పుడు ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఒక చిన్న ముద్ద తీసుకొని మనకు షేప్ వస్తుందో లేదో చూసుకోండి. ఇలా చిన్న బాల్ లాగా వస్తుంది చూడండి. మనం ఏ షేప్లో చేస్తే అలా రావాలి. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇది మొత్తంగా చల్లారిపోవాలి.
చల్లారిన తర్వాత ఇప్పుడు మనం స్వీట్ని చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో ఇక్కడ స్వీట్స్ని అయితే చేసుకోవచ్చు. నేను ఇలా చిన్న చిన్న బాల్స్లో చేసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరి పొడిని కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసుకోండి. పావు కప్పు మనం స్వీట్లో వేసుకున్నాము, ఇంకొక పావు కప్పు వరకు పక్కకు పెట్టుకోండి. మనం ఇక్కడ స్వీట్స్కి కొబ్బరి పొడితో కోట్ చేసుకుంటాము. ఈ విధంగా నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని నేను ఈ విధంగా బాల్ లాగా ప్రిపేర్ చేశాను. కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టుగా కట్లెట్ లాగా ప్రిపేర్ చేసి దీన్ని ఇప్పుడు ఎండు కొబ్బరిలో ముంచి ఎండు కొబ్బరితో కోట్ చేసుకోవాలి. ఈ విధంగా స్వీట్కి మొత్తం ఎండు కొబ్బరిని అంటించి ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. ఇదే విధంగా అన్ని స్వీట్స్ని ప్రిపేర్ చేయండి. ఇలా నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని చిన్నగా కట్లెట్ లాగా తీసుకొని ఎండు కొబ్బరిలో ముంచేసి స్వీట్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఇదే షేప్లో కాదండి, మీకు నచ్చిన షేప్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. డైమండ్ షేప్లో కానీ, స్క్వేర్ షేప్లో కానీ, బాల్ షేప్లో కానీ మీకు నచ్చిన షేప్లో ఈ స్వీట్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎండు కొబ్బరిలో ముంచేసి అన్నీ మంచిగా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. ఈ స్వీట్స్ మనకి తినడానికి కూడా చాలా బాగుంటాయి. అదేవిధంగా నైవేద్యంగా కూడా ఒక కొత్త sweet చేసినట్టుగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ స్వీట్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ రాఖీ పౌర్ణమికి ఇదే స్వీట్స్ని చేసుకొని తినండి. ఈ విధంగా నేను అన్ని స్వీట్స్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇది చాలా సింపుల్ కూడా అండి sweet చేయడం. చాలా తక్కువ టైంలోనే చేసేయచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేశాక ఒక ప్లేట్లోకి అన్నింటినీ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్స్ ఇంకొంచెం అందంగా కనిపించాలి అంటే ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేయండి. నేను ఇలా బాదంతో, కిస్మిస్తో గార్నిష్ చేశాను. కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా, ఎంతో అందంగా ఉన్న కొత్త రకమైన sweet రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.